ఈ రోజు లంచ్ కోసం నేను ఏం ప్యాక్ చేస్తున్నానని చూస్తున్నారా? సో ఈ రోజు లంచ్ కోసం నేనైతే మొలకలు అండ్ క్యారెట్తో అయితే లెమన్ రైస్ అయితే చేపిస్తున్నాను. సో దీనికోసం నేను మొలకలు తీసుకున్నాను, క్యారెట్, లెమన్, పచ్చిమిరపకాయ అండ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. వీటన్నిటిని కట్ చేసుకొని అండ్ క్యారెట్ని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న బాండి తీసుకొని దాంట్లో కొంచెం కోకోనట్ ఆయిల్ అయితే వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయ అండ్ కొన్ని పోపు దినుసులు వేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం తురుముకొని పెట్టుకున్న ఈ క్యారెట్ని కూడా వేసి ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఒక నిమ్మకాయ అండ్ కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేయాలి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతే మనం ఈ మొలకలను అయితే యాడ్ చేయాలి. ఆ వేడికే అవి కుక్ అయిపోతాయి. దాని తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేస్తే మనకు ఒక మంచి kids friendly protein rich lunch box అయితే రెడీ అయిపోతుంది. అండ్ దీంతో పాటు కొంచెం పెరుగన్నం కూడా పెట్టాను. మీకు నా వీడియోస్ నచ్చుతుంటే please like, share and subscribe my channel Sirisha Vivekananda Reddy. ఇలాంటి మరిన్ని లంచ్ బాక్స్ రెసిపీస్ నేను మీతో షేర్ చేస్తూనే ఉంటాను. Thank you for watching.